పొలాలను కాదండి, చక్కగా ఇంటి దగ్గర కూడా మనమైతే ఈ బొబ్బరు తాలూకు మొక్కలైతే మనమైతే చక్కగా గ్రోయింగ్ అయితే చేసుకోవచ్చండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క ఎప్పుడైనా సరే మనకైతే హెల్తీగా ఉండేటట్టు మనమైతే చూసుకోవాలండి, ప్రిపేర్ అయితే చేసుకోవాలండి. మనం ఇచ్చే కేరింగ్ బట్టే మొక్కకి ఎప్పుడైనా సరే హెల్తీనెస్ అనేది వస్తుందండి. ప్రెజెంట్ అయితే ఈ మొక్క అయితే పూతకైతే రెడీగా ఉన్నదండి. పువ్వులు కూడా రావడానికి కూడా కొంచెం తొందరగానే ఉన్న ప్రిపేర్ అయ్యి ఉన్నది ఆల్రెడీ. జస్ట్ ఇవి మూడే మూడు గింజలు వేసామండి. మూడు మొక్కలకు చక్కగా వచ్చాయి, గ్రోయింగ్ అయ్యి సరదాగా వేసాం ఆ గింజలు కూడా. ఇంత చక్కగా గ్రోయింగ్ అవుతుందని కూడా మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడు కూడా ఎలాంటి మొక్కలకనేది మనం తీగజాతికి సంబంధించింది కాబట్టి చక్కగా విశాలమైన ప్లేస్లో మనమైతే మొక్కలనైతే ప్రిపేర్ అయితే చేసుకోవాలండి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Babu D P D official YouTube channel. Friends, ఈ రోజైతే బొబ్బరి మొక్కల గురించి అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంటే చాలామంది అడిగారు, దాంతో కూడా వాళ్ళు ఒక చిన్న డౌట్ అయితే ఉండవచ్చు. అదేంటంటే బొబ్బర్ల మొక్కలు అనేవి పంట పొలాన్నే కదండి పండుతాయి, ఇంటి దగ్గర ఎలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలో వాటి మొక్కలని అడిగారు. సో వాళ్ళ గురించి అయితే ప్రత్యేకంగా వీడియో షూట్ చేయడమే జరిగింది. బొబ్బర్ల మొక్కలు అనేది పంట పొలంలో కాదండి, చక్కగా ఇంటి దగ్గర మనం మిద్దె తోటలో అయినా సరే, ఇంటి దగ్గర బ్యాక్గ్రౌండ్ ప్లేస్ ఉన్న కుండీల్లోనైనా సరే చక్కగా ఈ మొక్కలు అనేది మనమైతే ప్రిపేర్ అయితే చేసుకోవచ్చండి. అది ఏ విధంగా చేసుకోవాలి ఈ వీడియోలో మొత్తం ఉంది నేనైతే చూపిస్తానండి. మా దగ్గర మొక్క కూడా ఉన్నది ఆల్రెడీ గ్రోయింగ్ అయ్యింది. ఆ వీడియోలోకి అయితే వెళ్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా మన వీడియోని అయితే ఎప్పుడులాగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ అయితే కొత్తగా చూసినా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. So see the video. Friends, ఈ మొక్క మనకి చూడడానికి అయితే సేమ్ టు సేమ్ మన చిక్కుడు పాదు ఎలా ఉంటేది ఉంటుందో సేమ్ అచ్చం, మరి ఇంకైతే మనమైతే అస్సలు కనిపెట్టలేము. చూడడానికి అయితే సేమ్ అచ్చము చిక్కుడు పాదులాగే ఉంటుంది. కాకపోతే ఆకులు అనేది కొంచెం డిఫరెంట్, కొంచెం చిన్నది, వాటి డిఫరెన్స్ అనేది వేరేగా ఉంటుంది. పక్కకి వెళ్ళి కొంచెం వంగినట్టుగా ఉంటాయి ఆకులు అనేవి, మూడు ఆకులే ఉంటాయి సేమ్ దానికి కూడా. ఇదైతే కొంచెం పక్కకి వంగినట్టుగా ఉంటాయండి. ముఖ్యంగా ఎలాంటి తీగజాతి మొక్కలు పెంచేటప్పుడు ఎప్పుడూ కూడా ఆ విశాలంగా ఉన్న ప్లేస్ చూసుకోవాలండి. చూపిస్తాను కదా, ఎలాంటి స్తంభాలు లేదంటే పక్కన ఏదైనా కర్రలతో కట్టినటువంటి పాకలు అలాంటివి అయితే వాటికి మనం అదే తీగజాతి అనేది సాగడానికి అయితే కొంచెం వీలుగా ఉండాలండి. అలాంటి ప్లేస్లు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే ప్రిపేర్ చేసుకోండి. అలాంటి ప్లేసులు ఉంటే మీరైతే మొక్కనైతే రెడీ చేసుకోండి, లేదంటే అసలు అవసరం లేదండి. ఎందుకంటే దానికి పెరిగే అవకాశం ఉన్నంత వరకు అది కొడితే సాగుతుందండి. సాగే గుణం దానికి ఉంది కాబట్టి, దాని తీగజాతి మొక్క కాబట్టి చక్కగా అదైతే అదంతలదే అల్లుకుంటుందండి. మనం ఏం చేయవసరం లేదు, జస్ట్ చిన్నదానికి సపోర్ట్ చేస్తే చాలు. అక్కడక్కడ మనం తాళ్ళతో కట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క హెల్తీగా ఉండేటట్టుగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. దానికి విశాలమైన ప్లేస్ అయితే మనం రెడీ చేసుకోవాలండి. ఇది ఫస్ట్ టిప్పు.
అయితే సెకండ్ వన్ ఏంటంటే ఈ వీటి యొక్క మొదలు చూడడానికి సేమ్ మన మన పెండల దుంపలు అలాగే మన తోటకూర ఉంటుంది కదండి, సేమ్ అలాగే ఉంటుంది చూడడానికి కూడా. అదేవిధంగా దీనికి మా వాటరింగ్ అనేది డైలీ ఇస్తూనే ఉండాలండి. మార్నింగ్ ఈవినింగ్ అనేది తప్పనిసరిగా వాటర్ అయితే మనమైతే ఇచ్చుకోవాలి. అదేవిధంగా కొంచెం చాలా తిన్నగా ఉంటాయండి ఈ ప్లాంట్స్ అనేవి. జస్ట్ చేతిలో లాగితే చాలా వెంటనే వచ్చేస్తాయండి.
తర్వాత వన్ వచ్చేసి అయితే మనకైతే ఈ బొబ్బర్ల మొక్కకు అనేదండి వాటర్ అనేది ఇచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇచ్చుకోవాలి. అదేవిధంగా మట్టి అనేది ఎప్పుడు కూడా ఈ పంట అయిపోయినంత వరకు కూడా చక్కగా మెత్తగా తడిగా ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, నేను మీ వేలైతే చూపిస్తున్నాను కదా, అంత మెత్తగా అనేది మట్టి అయితే ఉండాలండి. ఎప్పుడు కూడా భూమి అనేది గట్టిబారినట్టు అస్సలు ఉండకూడదండి. గట్టిబారిందంటే కాయలు అనేది కొంచెం రావడమే చాలా స్లో అవుతుంది అనమాట. సో మట్టి అనేది ఎప్పుడు కూడా తడిగా ఉండేటట్టు మనమైతే చూసుకోవాలండి. వాటరింగ్ అనేది డైలీ ఇవ్వాలి, అది మాత్రం పక్కా. ఫ్రెండ్స్, మరి మెయిన్గా ఈ వీడియో చేయడం గల కారణం ఏంటంటే పంట పొలాల్లో మొక్క నాటుతుంది కానీ ఇంటి దగ్గర నాటుతుందా నాటదని చాలామందికి అయితే డౌట్ ఉంటుంది. సో అందు గురించి ఇంటి దగ్గర కూడా చక్కగా గ్రోయింగ్ అయితే చేసుకోవచ్చు ఈ మొక్క అనే దాని గురించి ప్రత్యేకంగా ఈ వీడియోని అయితే షూట్ చేయడమే జరిగింది. మెయిన్ ఒకటేనండి, ఈ మొక్కకి అనేది తీగజాతి మొక్క కాబట్టి విశాలంగా ప్లేస్ ఉండేటట్టు మీరైతే ప్రిపేర్ అయితే చేసుకోవాలి. చెప్పాను కదండి, ఈ మొక్కకైతే నేనైతే పక్కన ఒక చిన్న కమ్మల పాకలా ఉంది, దానికైతే పైకి పంపించానండి. అదేవిధంగా కిందనైతే కుండీలో నేనైతే మట్టి వేసుకుని దాంట్లోనే ఈ విత్తనాలు వేయడం అయితే జరిగిందండి. లేదంటే మన ఇష్టం, ఏదైనా స్తంభానికైనా మట్టి గోడ లాంటి వాటికైనా ఎక్కించుకున్న నో ప్రాబ్లం. లేదంటే కిందన పొలంలాగా ఉన్నా సరే అలా ప్రిపేర్ చేసుకున్నా సరే మీ ఇష్టమేనండి. ఏదైనా సరే విశాలంగా ఉండేటట్టుగా ఈ మొక్కకి కిందన సాయిల్ అయితే మీరైతే ప్రిపేర్ అయితే చేసుకోవాలండి. ప్రత్యేకంగా ఈ వీడియో చేయగల కారణం కూడా అదే, ఈ చాలామందికి అయితే ఈ డౌట్ అయితే ఉంటుంది, అందు గురించి ఈ వీడియో షూట్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో అయితే ఇది. వీడియో ఎలా ఉందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ప్లాంటింగ్ గురించి, మన కల్చర్ గురించి అంతా చెప్పడమే జరుగుతుంది. మీరు జస్ట్ కామెంట్ చేయండి చాలు, పక్కకు నేను వెంటనే రిప్లై ఇవ్వడము లేదంటే వీడియో షూట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే మన ఛానల్ అయితే ఒకసారి విజిట్ అయితే చేయండి. అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ అయితే Babu Dpd official అని ఉంటుంది. సో ఆ ఛానల్ కూడా మీరైతే ఫాలో అవ్వండి. డైలీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ మీకు ముందుకైతే తేవడం అయితే జరుగుతుంది. మెయిన్ రీజన్ అదేనండి, బొబ్బర్ల మొక్కలు అనేవి చాలామంది అనుకుంటారు ఇంటి దగ్గర పెరగవు అనుకుంటారు, అదే ఉండదండి. నేను చెప్పేటట్టుగా ఈ విధంగా మీరు చేస్తే చక్కగా ఇంటి దగ్గర కూడా మీరైతే ఈ మొక్కనైతే గ్రోయింగ్ అయితే చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో అయితే ఇది. మరో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇంకెవరైనా సరే మన వీడియోని అయితే లైక్ చెప్తే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసినా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much for watching. Jai Hind.